Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక వీడియో చేయబోతున్నా, చాలా మంచి వీడియో, యూస్ఫుల్ వీడియో అనే చెప్తాను నేను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఆంటీ ఎవరంటే మన సబ్స్క్రైబర్ అండి. ఫైవ్ ఇయర్స్ నుంచి మన ఛానల్ చూస్తున్నారంట. నేను రోలింగ్ మిషన్ తెచ్చుకున్నప్పుడు చూశారు, నా వీడియోస్ అన్నీ ఫాలో అయ్యారంట. సో ఈ ఆంటీకి ఏజ్ ఎంత ఆంటీ మీది?
అరవై.
అరవై సంవత్సరాల ఆంటీకి. సో నా వీడియోస్ చూసి రోలింగ్ మిషన్ తెచ్చుకున్న తర్వాత అది కూడా చూసి బాగుంది, ఖాళీగా కూర్చోవటం ఎందుకు అని చెప్పేసి ఆ మిషన్ తెచ్చుకున్నారంట. మిషన్ తెచ్చుకున్న తర్వాత ఆ మిషన్ వల్ల వాళ్ళు ఏవి బెనిఫిట్స్ ఏం చెప్పలేరు. అక్కడికి వెళ్ళినప్పుడు రోలింగ్ మిషన్ ఇదే అన్ని చేస్తుందని చెప్పారు. వీళ్ళు తీసుకున్నది వేరే చోట, నేను తీసుకున్న కంపెనీ కాడ కాదు, వేరే కంపెనీలో తీసుకున్నారు. అదేంటంటే యాక్చువల్లీ మనకి గంజి వేసుకోవాలి అంటే సిలిండర్ ఇస్తారు కదా, ఈ ఆంటీ వాళ్ళ మిషన్కి సిలిండర్స్ ఇచ్చలేరు గంజి పోసుకోవడానికి. అదే మనం శారీస్కి, పట్టు శారీస్కి సింథటిక్ స్టార్చ్ మిక్స్ చేసుకోవడానికి సిలిండర్స్ ఇస్తారు. ఈ ఆంటీ వాళ్ళకి అట్లా ఇచ్చలేరు, ఏదో ఇంత పైప్ ఇచ్చారంట. ఒక లీటర్ జగ్గు అందులో పెట్టేసి ఆ పైప్ వేసామంటే స్ప్రే చేస్తుందంట. అది కూడా కింది వరకు వెళ్ళదంట. ఒక కొంచెం మన లెంత్ ఇప్పుడు జగ్గు ఇంత ఉంటుంది కదా, ఇక్కడ వరకే పైప్ ఉంటుందంట. అంటే ఇక్కడ వరకు వాటర్ అయిపోగానే మళ్ళీ మళ్ళీ పోసుకుంటూ ఉండాలంట.
పోసుకోవాలి.
అంటే అది ఒక చీర కూడా కంప్లీట్గా అవ్వట్లేదంట. ఇంకా నా వీడియోలు చూసినారు కదా ఆంటీ, సరే తెచ్చుకున్నారు నన్ను చూసి ఇన్స్పిరేషన్గా తీసుకొని. ఇప్పుడు తెచ్చుకున్న తర్వాత చాలా ఇబ్బంది పడినారు. అదేంటి ఇబ్బంది అన్నది ఈరోజు మనం ఆంటీతో కల్ కనుక్కొని తెలుసుకుందాం, ఓకేనా? ఎన్ని రోజుల నుంచి చూస్తున్నారా అంటే మీరు నా వీడియోస్?
ఐదేళ్ళ నుంచి చూస్తున్నామ్మా.
ఎందుకు చూడాలనిపించింది మీకు నా వీడియోస్?
ఏమో ఇంట్రెస్ట్గా చూస్తున్నా, దాన్ని తెచ్చుకోవాలా అని.
ఏ మీకేం నచ్చింది నా వీడియోస్లో ఫస్ట్ అది చెప్పండి.
అదే చెప్పడం బాగా, ఆ రోలింగ్ చేయడము ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అనడం, అట్లాంటివన్నీ నచ్చి బాగా కంటిన్యూగా చూస్తాను. ఇంకా నాకు ఇష్టపడి నేను మిషన్ కాడికి పోయినా.
కాదు, ఇప్పుడు మీరు అరవై ఏండ్లు అంటున్నారు కదా, అరవై ఏండ్ల వయసులో మీకు ఎందుకు ఇంత కష్టం చేయాలనుకుంటున్నారు మీరు? ఇంటి దగ్గర వీడియో స్టార్ట్ చేసి మళ్ళీ ఆఫ్ చేయాల్సి వచ్చింది. ఆంటీ కొంచెం ఫీల్ అవుతుంటే మళ్ళీ ఆఫ్ చేసి ఇంకా మళ్ళీ భోజనం చేసుకొని షాప్ దగ్గరకు వచ్చి వీడియో స్టార్ట్ చేస్తున్నాం. మీకు అరవై ఏండ్ల వయసు, ఈ వయసులో మీరు ఆ రోలింగ్ మిషన్ తెచ్చుకొని చేయాలని ఎందుకు అనిపించింది?
అరవై. ఏం ఒకరి మీద ఆధారపడకుండా మనమే చేసుకుంటే బాగుంటుంది, పిల్లలకి నేర్పించినట్టు ఉంటుంది.
అవును,
నేను ఉండగానే
నేర్పించినట్టు ఉంటుంది, కానీ అది పని ఎక్కువ ఉంటుంది అనేది మీకు తెలియదా?
పని ఉంటుంది, పని లేనిది మనకు ఎక్కడి నుంచి వస్తుంది? పని చేయాలి కదా,
అవునా అంటే ఇది పని ఎక్కువ కదా.
ఎక్కువనే చేయగలనని.
ఇప్పుడు నిన్న వచ్చినారు మీరు నా దగ్గరికి, నాతో ఫోన్లో మాట్లాడినారు. యాక్చువల్గా రెండు రోజుల ముందు నాతో మాట్లాడినారు, ఇట్లా మేము వస్తాము, మీరు ట్రైనింగ్ ఇస్తామని చెప్పేసి వీడియోలు పెట్టినారు కదమ్మా, మేము వస్తామంటే సరే అని చెప్పిన.
వచ్చిన తర్వాత నిన్నటి నుంచి ఆంటీ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో అడుగుతా.
ఉమ్.
మీకు ఇప్పుడు నిన్న వచ్చినారు కదా, మీరు నా దగ్గరికి రాకముందుకు మీరు నా దగ్గరికి వచ్చిన తర్వాత మీకు మిషన్ చేసుకోగలను అనే కాన్ఫిడెంట్ వచ్చిందా?
ఉమ్. ఉమ్, వచ్చింది, చేసుకుంటానని.
ఇప్పుడు అంతా చేసుకోగలుగుతారా?
ఉమ్, ఓకే, చేసుకో.
మీకు ఏమైనా ఇంకా డౌట్లు ఉన్నాయా? అంటే ఇది ఇలా ఏదైనా ఇంకొకటి చెప్పింటే ఎక్స్ట్రా బాగుండేది అమ్మాయి అని ఏమైనా అనిపించిందా మీకు?
ఉమ్. ఇంతవరకు అయితే బాగానే ఉంది. ఇంకా డౌట్ అంటే ఒకవేళ ఏమైనా వస్తే అడుగుతాను మళ్ళీ.
మరకలది మరకలు ఎట్లున్నాయి?
మరకలు పోయినాయిలే బాగానే.
ఆంటీని వచ్చేటప్పుడు చీరలు తెచ్చుకోమని చెప్పింటే మొత్తం తొమ్మిది చీరలు మూడు షర్ట్లు తీసుకొచ్చుకున్నారు.
ఉమ్.
అంకుల్ షర్ట్లకి కొంచెం గ్రీజ్ మరకలు ఉండింది. అలాగే ఇంకొకటి ఏందో జెండు బామ ఏందో పూసుకున్నారు కదా, ముసాంబ్రాన్ అంట, అదేందో నాకు తెలియదు.
అది ముసామర
నొప్పులుంటే పూసుకుంటారంట.
నొప్పులకు పూసుకుంటారు.
అది పూసుకొని అట్లే అంకుల్ షర్ట్ వేసుకుంటే ఆ షర్ట్ పైన మరకలన్నీ ఇలాగే పడిపోయినాయి. ఆ షర్ట్ కూడా ఉంది, చూపిస్తాను నేను మీకు.
ఉమ్. చూపించతా దాంట్లోనే తీసిమ్మ.
ఆ మరకలు దాంట్లో తీసిమా, ఆ మరకలన్నీ పోయి ఎంత బాగా షర్ట్ అయింది అన్నది చూపిస్తా.
బాగా అయింది, తెల్లగా అయింది బాగానే.
ఆంటీ ఆనందం ఆనందం నిన్నైతే అసలు షర్ట్లకు రెండు షర్ట్లకు మరకలు పోయింటే అసలు చాలా ఆనందపడిపోతుంది. ఇది అసలు ఎంత తెల్లగా అయిపోయిందంటే షర్ట్,
ఇదంతా బాగా మరకలు మరకలు ఉన్నాయి, అది పోయింది బాగానే.
ఇక్కడ ఉండే మరకలు, మరక అనేదే లేదు చూడండి.
బాగానే పోయింది.
చీరలకు గంజి పెట్టేది పాపం చేస్తున్నదంట తను. ఆ గంజి ఎంత పెట్టినా మెత్తగా వస్తున్నాయంట చీరలు.
మెత్తగా ఉన్నాయి.
అదే డౌట్తో వచ్చినారు, నాకు రోలింగ్ చేసుకోవడానికి గంజి చీరలు బాగా గట్టిగా పెట్టుకుంటే చాలా వచ్చినారు. కానీ మనం డ్రై క్లీనింగ్ అన్నీ చూపిస్తాము. మన దగ్గర డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ అంటేనే రోలింగ్ వస్తుంది, డ్రై క్లీనింగ్ వస్తుంది, డ్రై వాష్ వస్తుంది, మరకలు తీయడం వస్తుంది, ఏ టు జెడ్ అన్నీ అయితే చూపిస్తాను. లెహెంగాలు, లాంగ్ ఫ్రాక్స్, షూట్స్, పెళ్లి పట్టు చీరలు, ఇట్లా ఇలాంటివన్నీ ఎలా చేసుకోవాలా ఏంటి అనేది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి ఇక్కడ ఆంటీ వచ్చిన తర్వాత ఈ షర్ట్లను చూసి ఆంటీ అయితే ఎంత ఆనందపడిపోయిందో. ఇది చాలా మాసిపోయింది అనమాట. నేను కొన్ని కెమికల్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఆ కెమికల్స్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన అంతే.
బాగానే.
మళ్ళీ మేము ఎక్కువ దీన్ని వేసి రుద్దింది లేదు, ఏం లేదు. ఆ కెమికల్లో నానబెట్టి తీస్తేనే ఇంత బాగా అయిపోయింది. ఏమంటే కెమికల్లోనే కదా నానబెట్టిన, బ్రష్ వేసి రుద్దామా మనం ఏమన్నా?
అంతే, బాగానే, ఏం లేదు. ఇదంతా మరకలల్లా పోయినాయి.
అస్సలు రుద్దలేదు. ఇది పోయేసరికి ఆంటీ ఆనందం ఆనందం కాదు. యాక్చువల్గా ఇది నిన్న నాకు చూపించింది.
అట్లే వేసుకున్నా, అట్లే వేసుకుంటాండి ఆడు.
మేము నిన్న రెండు షర్ట్లు వేసి చేసిన తర్వాత ఇది చూసినాము, ఇది పోదా ఆంటీ అని చెప్పినా నేను. అంటే కావాలని చెప్పిన అనమాట. పోదని చెప్పి పోయింది అనుకోండి హ్యాపీగా చూసుకుంటారు వాళ్ళు, ఆనందపడిపోతారు. పోతుందని చెప్పినాక నేను కెమికల్స్ వేసినాక పోలేదనుకోండి అప్పుడు వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు. అందుకని నేను పోదని చెప్పిన. ఇంకోటి ఏంటంటే మరకలు పోవడం కూడా ఎట్లా పోతాయంటే ఫ్రెష్ మరకలు ఈరోజు పడింది అనుకోండి మరక, అది ఏ మరకైనా సరే, ఆ మరక ఏంటి, గ్రీజ్ మరకనా, బ్లడ్ మరకనా, రస్ట్ మరకనా, లేకుంటే టెంకాయ నీళ్ళదా, పాలదా, టీదా, కాఫీదా, ఫుడ్దా, ఇట్లా ఏదో ఒక మరక అనేది పడుతుంది కదా. ఆ మరక ఏది అన్నది మాకు చెప్పి, అండ్ మీరు వాష్ చేసి ఉండకూడదు, దాన్ని ఐరన్ చేసి ఉండకూడదు. మీరు వాష్ చేయకుండా ఐరన్ చేయకుండా ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ మరక అయితే పోతుందండి. డ్రై క్లీనింగ్ చేసే వాళ్ళు తీస్తారు. మీరు ఒకవేళ దాన్ని ఏదో ఒకటి ప్రయోగాలు చేసి ఉంటారు ఇళ్ళ కాడ, అంటే పౌడర్ వేయడాలు, లేదంటే సర్ఫ్ వేసి రుద్దడాలు, ఇంకోటి ఏదైనా చేసి ఐరన్ చేసి తీసుకొచ్చినారంటే మరక ఎప్పటికీ పోదు. ఇంకొకటి ఏంటంటే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కిందటి చీరలు తీసుకొస్తారు మరకలు ఉన్నాయంటే, అవి కూడా పోవండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే పోదు, ఫ్రెష్ మరకలు అయితే హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. ఇది ఒకటైతే గుర్తుంచుకోండి.
ఇదైతే చాలా రోజులమ్మా మరక.
చాలా రోజులు అయింది ఇది, మళ్ళీ పిండినారు, ఇస్త్రీ కూడా చేసినారు, కానీ పోయింది అంటే కొన్ని కొన్ని క్లాత్లు కూడా ఇప్పుడు ఈ క్లాత్ సపోర్ట్ చేస్తుంది మరక తీయడానికి, ఇంకో కొన్ని క్లాతులు అన్నవి సపోర్ట్ చెయ్యవు.
ఇస్త్రీ కూడా చేసినాం. వదులుతాయి.
ఇప్పుడు నిన్న తీసిన దానిలో కూడా గ్రీజ్ మరక మనకి ఎయిటీ పర్సెంటే పోయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది, మొత్తం పోలేదు అది.
పో కొంచెం ఉంది,
నేను యాక్చువల్గా నిన్న వీడియో తీయాల్సింది మర్చిపోయాను, నాకు గుర్తుకు లేదు. నిన్న తీసుకెళ్ళిపోయింది ఆంటీ, అవి నింటే కూడా చూపిస్తుంది, ఇక్కడ పడింది అనమాట.
పోలేదులే అవి చిలుము మరకలు.
అది ఎనభై పర్సెంట్ పోయింది కానీ ఇంకా ఇరవై పర్సెంట్ ఉంది మరక, అంటే అది ఇంకా చాలా పాత మరక అనమాట. సో కాబట్టి మరకలకు ఎప్పుడు కూడా గ్యారంటీ ఇవ్వకూడదు. మొత్తానికి ఆంటీ డ్రై క్లీనింగ్ అయితే నేర్చుకుంది. అందరు ఏమంటున్నారు అప్పుడే మీ వాళ్ళు మిషన్ తెచ్చుకుంటే?
నేర్చుకో. మిషన్ నేర్చుకుంటే అదే నువ్వు యాడ చేస్తావు, నీకు వయసు ఎక్కువ ఉంది కదా, నీకేమంత అవసరమా, ఏమి ఇప్పుడు సంపాదించి ఎవరికి పెట్టాలా అంటే మన పిల్లలకే కదా సంపాదించే, ఎవరికో ఎందుకు పెడతాం, ఎందుకు పెడతాం?
అంతే, ఎవరు పెట్టము, నాకు ఇస్తారా ఏమన్నా? నాకు ఇవ్వండి,
మనం హ్యాపీగా ఉండొచ్చు, పిల్లలు హ్యాపీగా ఉంటారు కదా. దానికి
నాకు ఇవ్వండి నెల నెల ముప్పై వేలు మీరు సంపాదించి ఇస్తారా?
ఎందుకు ఇస్తాం, పిల్లలు ఉన్నారు కదా, మనవళ్ళు మనవళ్ళు ఉన్నారు ముందు చదువుకునేటోళ్ళు, వాళ్ళ కోసం కష్టపడాలి,
ఇయ్యరు. పిల్లలున్నా పిల్లలు లేకపోయినా కష్టం చేసిన డబ్బు, కష్టపడి సంపాదించుకునే డబ్బు ఎవరం ఊరికి ఎవరికి ఇయ్యం.
వాళ్ళ కోసమన్నా కష్టపడాలన్నమాట, మనవళ్ళ కోసమన్నా కష్టపడాలి.
కష్టపడి ఎంతమంది మనవన్లు?
నలుగురు నలుగురు ఆరు మంది, ఆరు ఏడు మంది బిడ్డలు, ఒక్క మనవరాలు.
నలుగురు మనవన్లు, ఏడు మంది మనవన్లు, ఒక్కటే ఒక్క మనవరాలు ఉందంట. మనవరాలకి ఐదు లక్షలని ఇవ్వాలంట ఆంటీ చెప్తున్నారు అనమాట. ఐదు లక్షలు ఇస్తారంటే మీరు ఖచ్చితంగా.
అదే
ఇప్పుడు మీరు నిన్నటి నుంచి వచ్చినారు కదా, మీకు రోలింగ్లో ఏమైనా డౌట్లు ఉన్నాయా?
ఏమి అంతగా డౌట్ అనిపించలేదులే, డ్రై క్లీనింగ్లో డైట్ అని అనిపించలే, అర్థమైనాయి బాగానే.
డ్రై క్లీనింగ్లో కెమికల్స్ అవన్నీ అర్థమైనాయా బాగా? కెమికల్స్ కానీ మరకలు తీసి
గంజి పెట్టడం కానీ అర్థమైంది, బాగా అర్థమైంది.
బాగా. ఇప్పుడు మీకు మీరు అనుకున్నంత స్టిఫ్నెస్ వచ్చిందా చీర?
వచ్చినట్టే ఇంకా మిషన్లో పెడితే వస్తాయి కదా.
బాగా వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు.
బాగానే వచ్చినాయి.
ఇప్పుడు మీరు నా కాడికి వచ్చినారు కదా, నీలాగా ఎవరైనా నేర్చుకోవాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నేర్చుకోని చెప్తాను, బాగుంది నేర్చుకో, మంజుల కాడికి పోయి నేర్చుకోరు, బాగా బాగా చెప్తుంది అమ్మాయి, మనకు అర్థమయ్యేటట్టు చెప్తుంది.
అని చెప్తారా?
చెప్తా ఖచ్చితంగా.
మీరు కూడా మీరు కూడా ఎవరైనా మిషన్ తెచ్చుకొని వాళ్ళు మీకు ట్రైనింగ్ ఇయ్యక ఇబ్బంది పడుతున్నారు అంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ కనిపిస్తుందా మీకు నంబరు? ఈ నంబర్కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా నేను మీకు రిప్లై అయితే ఇస్తాను.
చాలా
ఇక్కడికి ఎందుకు రమ్మని చెప్తున్నా, ఒకవేళ మీరు కొత్తగా మిషన్ తీసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, ఫర్ సపోజ్ మిషన్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి. ఏమంటే ట్రైనింగ్ తీసుకుంటే ఆ పని మనం చేయగలమా లేదా అనేది తెలుస్తుంది కదా,
ట్రైనింగ్ తీసుకున్నాక మిషన్ తెచ్చుకో, మిషన్ తెచ్చుకున్నాక మనం బాగానే చేసుకోవచ్చు. మిషన్ తెచ్చుకున్నాక ఇబ్బంది పడి మళ్ళీ ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ చేసుకోవడం అంటే కొంచెం కష్టం కష్టం.
కష్టం కదా. ఇంకొకటి ట్రైనింగ్ తీసుకున్నాక మిషన్ తీసుకోవాలా లేదా అనేది మనం ఆలోచించవచ్చు.
మిషన్ తీసుకుంటే ఇల్లు
నేను ఈ పని అంతా చేసుకోగలనంటే తీసుకోవచ్చు, లేదంటే డ్రాప్ అవ్వచ్చు అక్కడికే.
తీసుకోవచ్చు, లే లేదంటే ఆడికే చల్లుకోవచ్చు.
చల్లుకుంటే నీకు ఎంత లాస్ అంటే పదహైదు ఆ దాంట్లో కూడా మీ ఇంటి వరకు మీరు డ్రై క్లీనింగ్ చేసుకోగలుగుతారు కదా.
తెచ్చుకు ఏం లాస్ చేసుకోవచ్చు లక్షణంగా.
ఇప్పుడు మీకు డ్రై క్లీనింగ్ అంటే అంత అర్థమైంది. మీ పట్టు చీరలు మీరు చేసుకున్న మీకు లాస్ ఏం కాదు కదా.
లాస్ ఏం కాదు కదా.
ఆ డబ్బులు కూడా మీకు ఫీజు డబ్బులు ఏం లాస్ ఉండదు.
పిల్లలు చేయొచ్చు, మనమే చేసుకోవచ్చు, కోడళ్ళు ఏవైనా కోడళ్ళకు చెప్పుకోవచ్చు.
మీవి చేసుకోవచ్చు, ఎట్లా చేసుకోవాలనేది అన్నీ వచ్చింది, చెప్పుకోవచ్చు కదా. సో మీరు పెట్టిన డబ్బులు ఏమీ నష్టం అయితే ఉండదు. మీరు ట్రైనింగ్ తీసుకున్నాక ఈ పనంతా మేము చేయలేము అనుకుంటే కనుక అప్పుడు మీరు డ్రాప్ హ్యాపీగా డ్రాప్ అయితే మీకు ఐదు లక్షలు మిగులుతాయి.
అంటే డ్రాప్ కావచ్చు ఆటికే. మిషన్ తెచ్చుకునే బాధపడేటందుకన్నా మిషన్ తెచ్చుకోకతలకనే
లక్ష యాభై. ఇప్పుడు ఆంటీ వాళ్ళు పాపం తెచ్చుకున్నారండి, సిలిండర్ ఇచ్చలేరంట. జగ్గుతో నీళ్లు పోస్తే ఆ సగం జగ్గు వరకే వస్తుందంట. అది కూడా ఒక చీరకి రెండు సార్లు నీళ్లు పోస్తున్నారంటే ఒక మనిషి
రెండు సార్లు వేయాలి, మూడు సార్లు వేయాలి, ఒక మనిషి తీయ కాడ ఉండాలి.
ఒక మనిషి నిలబడి నీళ్ళు పోయాలి ఆ గంజిలో అంటే ఎంత టైం వేస్ట్ అండి. మనం మిషన్ అమ్ముకోవడానికి మనకు నచ్చిన మాటలు చెప్పేసి ఏదో వాళ్ళ కంటగట్టేయడం కాదు. మనం ఒక మిషన్ అమ్మిన తర్వాత వాళ్ళు ఎంత కష్టపడాలనేది ఆలోచించాలి కదా.
ఇప్పుడు ఆ గంజితో చాలా ఇబ్బంది పడతాను నేను.
ఆ చిన్న చూ అసలు నిన్నటి నుంచి నేను చూపిస్తుంటా ఆంటీ అసలు ఎంత ఆనందపడిపోతున్నారు, మాకు ఇట్లా చెప్పలేదు, మాకు ఇట్లా చూపించలేదని పాపం ఆంటీ నిన్నటి నుంచి ఒకటే చెప్తున్నారు. చూడ్డానికి ఇట్లున్నారు, అసలు ఆమె ఒక్క నిమిషం కూడా ఊగా కూర్చుంటలేరు. వచ్చిన నేను పని చేస్తాను నేను పని చేస్తాను పని చేస్తున్నారు అనమాట. అంటే ఊరికే కూర్చునే మనస్తత్వం కాదమ్మా నాది, నేను ఎక్కడికి పోయినా పని చేస్తా అని చెప్పేసి నేను ఏదైనా చేయనికపోతుంటే పాపం తను కూడా వచ్చేస్తుంది అనమాట. నిన్న మీతో నేను చీరలు వాష్ చేపించిన కదా, డ్రై వాష్, అప్పుడు చేసేటప్పుడు మీకు ఏమనిపించింది? అంటే చేయలేము. ఇప్పుడు మీరు చేసింది ఒకటి, ఒకవేళ వంద చీరలు వస్తే చేయగలరా?
చేయగలను,
వంద చీరలు వచ్చిన ఇప్పుడు ఈ రోజు మనం రోలింగ్ చీరలు పది పెట్టినాం గంజి, అట్లా యాభై చీరలు వస్తే
చేస్తా, పెట్టుకోగలం. ఏదో ఏమి ఇబ్బంది ఏముంది, ఒకసారి కాసి పోసుకున్నామనుకో పెట్టుకోవచ్చు. యాభై చీరలకు ఒకనాడు పెట్టి రాత్రి మిషన్లో పెట్టుకున్నామంటే ఒకవేళ పది గంటలకల్లా అయిపోతుంది.
అయిపోతుంది. మిషన్ ఆన్ చేసినప్పుడు ఒక గంట రెండు గంటల సేపు మాత్రమే ముగ్గురు మనుషులు ఉండాలి, మిగతా టైంలో ఒక్కరమే చేసుకోవచ్చు.
తర్వాత అన్ని ఒక్కరం చేసుకోవచ్చు.
కాకపోతే పని ఎట్లుంటది అనేది చెప్పండి, మీ నోటి నుంచే చెప్పాలా. పని కొంచెం ఉంటుందా చి కొద్దిగా ఉంటుందా అనేది చెప్పాలా మీరు ఇప్పుడు.
పని మాత్రం బాగానే ఉంటుంది తల్లి, పని మాత్రం అలకాగా ఉంటుందని చెప్పను. బాగా ఒక మనిషికి మోపుగా ఉంటుంది, పది బరగర్లను చేసినవైన ఉంటుంది.
మోపు ఉంటది. ఇప్పుడు అందరు ఏమనుకుంటున్నారు, మిషన్ లో చీర ఇట్లా పెడితే అట్లా వస్తుంది, అట్లే వస్తుంది ఆంటీ, అట్లా వస్తే చీర నీట్గా వస్తుంది.
అట్లా ఏం రాదు, అట్లా రాదు. అట్లా అనుకొని తీసుకోకరు ఎప్పుడే కానీ.
అది చెప్పండి, గట్టిగా చెప్పండి అది.
అట్లా అనుకొని మాత్రం మిషన్ మాత్రం తీసుకోకండి. వర్క్ చేయగలను.
అవును
వాళ్ళు పెడతారు లేని మనం చూపెట్టుకొని ఉంటే ఎట్లా అవుతుంది? మనం ఒక పని చేయాలి కదా.
అవును, చేసుకున్నాను ఖచ్చితంగా.
మరి మన చేతుల కాళ్ళు నిన్నాళ్ళు నీ మీద పడి తింటే ఏమొస్తుంది? మనం ఒక పని చేసుకుంటా వాళ్ళకు చేదోడు బాదోడు అంటే మా అత్త చేస్తుంది కదా అన్నట్టు వాళ్ళకు గౌరవం ఉంటుంది.
ఆనందం ఆనందం గౌరవం ఉంటుంది.
మనిషి మీద ఇలువ, మనిషికి ఇలువ వస్తుంది. అట్లా ఏ ఇలువ రాదు.
ఖాళీగా కూర్చుంటే ఏం రాదండి
ఆమె ఎప్పుడు అంతేలే ఒకరికి బాతకాన్ని కొడుతుంటుంది, ఏదో పెట్టింది తినిపోతుంది లేని అట్లా అట్లా ఉద్దేశం వద్దండి నాకు.
అనుకుంటారు. ఇంకోటి మనం అంతే అంతే
అట్లాంటి ఉద్దేశం వద్దు. వాళ్ళ మీద ఆధారపడకూడదు, వాళ్ళతో అనిపించుకోకూడదు. ఉన్నన్నాళ్ళు చేయాలి, వాళ్ళకి సంపాదించి పెట్టాలి. అది
ఇంత వయసు వచ్చినాక కొడుకులకు కోడళ్ళకు మనవాళ్ళకు సంపాదించి పెట్టాలంట ఆంటీ. సో ఈ వయసులో ఉండే ఆంటీ ఇలా ఆలోచిస్తుందంటే చాలా మంది వయసులో ఉండే వాళ్ళు ఇంట్లో ఉండి ఖాళీగా కూర్చుంటున్నారు. దయచేసి ఈ వీడియో వల్ల ఒక్కరు ఈ వీడియో చూసినాక మారినా ముందుకొచ్చి ఏదో ఒక పని చేసుకోవాలని ముందుకొచ్చిన మేమైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి.
ఒక్కరి ముందుకు వచ్చినా మేలే, చేసినా మేలే.
నిజం చెప్తున్నా నేను. ఎందుకంటే ఈ వయసులోనే ఈ ఆంటీ ఇంతగా ఆలోచిస్తుంది, నేను చేసుకోవాలి, నా వల్ల నా కోడళ్ళకి నా కొడుకులకు ఉపాధి ఉండాలి అని. అట్లా ఖాళీగా ఉండకండి. మనం వయసులో ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నాం అనుకోండి, ఒక వయసు వచ్చిన తర్వాత ఈ శరీరం ఉందే ఇది మన మాట అస్సలు వినదు. దాని మాట అప్పుడు మనం వినాలి. కూర్చున్న నొప్పులే, లేచిన నొప్పులే, పండుకున్న నొప్పులే.
అదే
ఒకరు వండి పెట్టాలి. ఆ వండి పెట్టేది కూడా ఎట్లా వండి పెడతారో తెలియదు. మనకు నచ్చినది వండి పెడతారో వండి పెట్టరు, వాళ్ళు ఏది వండి పెడితే అది తినాలి.
ఏం వండి పెట్టరు.
అప్పుడు మనం నచ్చింది తినలేము, అట్లా అని పని చేసుకోలేము. ఎందుకంటే వయసులో ఖాళీ ఉన్నాక ఒక మళ్ళీ అరవై ఏళ్ళకి పని చేయాలనుకోతే చేయలేరు చేయలేరు.
పని చేయాలంటే చేయలేము, చేయలేము.
ఇప్పుడు ఈ ఆంటీ అరవై ఏళ్ళు అయినా కూడా నేను చేస్తుంటే పని ఎట్లా చేసుకుంటూ వచ్చినారంటే అట్లా చేసుకుంటూ వచ్చినారు. నిన్నటి నుంచి చూస్తున్నా కదా నేను. చెప్పాలంటే ఆ ఆంటీ కన్నా కూడా నేను ఇంకా కొంచెం మెత్తగానే చెప్పాలి, అంత స్ట్రాంగ్ ఉన్నారు తను, అంత బాగా చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే ఆమె ఫస్ట్ నుంచి పని చేసుకుంటూ వచ్చినారు, ఎప్పుడు ఖాళీగా ఉండిలేరంట.
పని చేసిన దాన్నే నేను
పది పదహైదు బరగొడ్లు పెట్టుకొని కూడా చేసినారంట వయసులో ఉన్నప్పుడు. ఏడు మంది మనవాళ్ళు ఒక మనవరాలు అంటే మొత్తం ఎనిమిది మంది పిల్లలను పెంచి పెద్ద చేసింది అంటే ఆమెకి ఎంత స్టామినా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఎవరైనా సరే ఏదో ఒక పని, మీరు రోలింగ్ మిషనే తెచ్చుకోమని చెప్పను నేను, మీరు ఏదైనా సరే మీకేది చేతనవుతుందో ఆ పని చేయడానికైతే ఖచ్చితంగా మీరు మొహమాట పడొద్దు.
పని చేయాల ఏదన్నా కానీ అదే చేయాలి.
వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో.
పని చేయనీకి ఎవరేమనుకుంటారు?
ఏదైనా పని చేయాలంటే కూడా ఎట్లుంటదంటే, అంటే ఇప్పుడు బయటికి రావాలంటే కొంతమంది ఆడవాళ్ళు మా వాళ్ళు ఇంట్లో నుంచి పంపించరక్క, నాకు చేయాలని ఉంది మీలాగా, కానీ మా వాళ్ళకి ఇష్టం లేదు అని అంటారు. ఇష్టం లేదు అని నువ్వు ఇంట్లో ఉంటే అది అట్లే ఉంటది. నువ్వు తెగించి నువ్వు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటే కదా.
పొద్దున్న లేచిన నుంచి కాఫీ తాగడం, ఆ కసులు కూడా కొట్టుకోకుండా పండుకొని నిద్రపోవడం, మళ్ళీ లేచి ఎప్పుడో లేచి ఇంత తినడం, మళ్ళీ పండుకొని నిద్రపోవడం, అట్లాంటి అవసరమా అంత జీవితం?
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లాంటి జీవితం.
శరీరం చచ్చుబడిపోతుంది, పనికి రాదు ఇది.
మరి నరాలు పనికిరావు అసలు.
ఇంకా కొన్ని రోజులకి పనికిరా పని చే మనం ఎంత పని చేస్తుంటామో ఈ బాడీ అంత యాక్టివ్గా ఉంటుంది.
అంత బాగుంటుంది
మనం ఎప్పుడైతే పని చేయమో ఆటోమేటిక్గా దీనికి రోగం వచ్చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
కంపల్సరీగా.
కాబట్టి మీరు ఎవరైనా, నేనైతే రోలింగ్ మిషనే తెచ్చుకోండి అని చెప్పను.
కానీ మనకు చేతనైనది
మీరు మీరు ఒకవేళ రోలింగ్ మిషన్ తెచ్చుకోవాలన్నా, ఒకవేళ తెచ్చుకొని నిన్న మీకు ట్రైనింగ్ ఇబ్బంది అయి ఉంటే మాత్రం తప్పకుండా మన దగ్గరికి రావచ్చు, హ్యాపీగా రావచ్చు.
కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ కావచ్చు.
ఒకవేళ మీరు తెచ్చుకోలేదు, తెచ్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక ఫస్ట్ అయితే ట్రైనింగ్ తీసుకోండి. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఈ పనల్లా నేను చేయగలను అనుకున్న తర్వాతనే మీరు మిషన్ తెచ్చుకోండి, మిషన్ వరకు వెళ్ళండి,
అది కూడా ధైర్యం ఉంటేనే తెచ్చుకోవాలి. ఈ పని చేయగలం అంటేనే
తెచ్చుకోండి. పని మాత్రం చాలా ఉంటుంది, చాలా హార్డ్ వర్క్ ఇది.
చాలా ఉంటుంది. ఏదో రూపాయలు వచ్చాయిలే ఇట్లా ఇట్లా పెడతానే అట్లా అనేది మరి.
కంప్యూటర్ మిషన్ అన్నా మేలు, దానిలో బ్లౌజ్ పెట్టేసి సెట్టింగ్ చేసేస్తే కొంచెం దారం తెగినప్పుడు మాత్రమే పని ఉంటుంది, మిగతా టైంలో అంత పని ఉండదు.
ఆ!
కానీ రోలింగ్ మిషన్ అంటే రెండు రోజుల ముందు నుంచి ఉంటుంది. అవునా ఆంటీ? ముందు రోజు వాషింగ్ ఉంటుందా, రెండో రోజు గంజి ఉంటుందా, మళ్ళీ ఆ రోజు మిషన్ పెట్టిన నుంచి ఆ మిషన్లో నుంచి తీసిన చీరలన్నీ తీసి మడతలేసి పెట్టేసరికి రాత్రికి జ్వరం వస్తుంది.
మస్తుగా పని. గంజి కాంచుకొని గంజి వా ముగ్గురు మనుషులకు పని ఉంటది. మడత పెట్టాలి. వస్తది.
వస్తుందా రాదా జ్వరం?
ఎందుకు రాదు?
యాక్చువల్గా ఆంటీ నంద్యాల అనమాట వీళ్ళది. ఒకవేళ మీరు ఎవరైనా ఏ మీరుండే ఏరియా ఏదంటే
Life hospital, హ్మ్. R S road.
Life hospital R S రోడ్లో ఈ మేడం వాళ్ళు చేస్తారు రోలింగ్, నేర్చుకున్నారు పర్ఫెక్ట్గా.
Gandhi
బోర్డు కూడా పెడతారంట. ఒకవేళ బోర్డు అవి తయారు చేయించినాక ఏదైనా పెడితే నేను మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఆ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారంటే కానీ తప్పకుండా వెళ్ళి మీరు ఇక్కడ చీరలు రోలింగ్కి కానీ డ్రై క్లీనింగ్కి కానీ ఇవ్వచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పుడు ఆంటీ కాన్ఫిడెంట్గా చేశారు, ఈరోజు నేను చేయించాను. ఆ చీరలు కూడా నేను ఇప్పుడు బ్యాగ్లో పెట్టి పెట్టుకున్నాను. నిన్నైతే మాత్రం పట్టు చీరలు తీసుకెళ్ళిపోయినారు చేసినవి, పాలిషింగ్ తర్వాత డ్రై వాష్ డ్రై క్లీనింగ్ ఇవి చూపించాను, తీసుకెళ్ళిపోయినారు.
పట్టు చీరలు పాలిషింగ్. హ్మ్.
ఈరోజు ఓన్లీ కాటన్ చీరలు ఉన్నాయి. ఎవరైనా ఒకవేళ మీకు దగ్గరలో ఇవ్వాలి అనుకుంటే వీళ్ళ దగ్గర మిషన్ ఉంది, వీళ్ళు చేస్తారు, హ్యాపీగా మీరు ఇవ్వచ్చు. సో ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఒకటే అండి, రోలింగ్ మిషన్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి. ట్రైనింగ్ తీసుకున్నాక మీకు ఓకే అంటే మిషన్ తీసుకోండి, అప్పుడు మీకు ఐదు లక్షలు సేవ్ అయినట్టు. లేదు మేము మిషన్ తెచ్చుకుంటాం ఫస్ట్, తర్వాత ట్రైనింగ్ కథ చూస్తామని తెచ్చుకున్నారంటే ఐదు లక్షలు నష్టపోతారు. ఒక లక్ష రెండు లక్షలు కాదు, ఐదు లక్షలు నష్టపోతారు.
చేయలేరు. చాలా ఇబ్బంది పడతారు.
మీరు తెచ్చుకున్న తర్వాత ఆ పని చేయలేదంటే ఆ మిషన్ ఎవడు కూడా కొనడు, హండ్రెడ్ పర్సెంట్ కొనరు, కొననీకి ఎవరు కూడా ముందుకు రారు.
కొనరు.
కాబట్టి మీరు అన్నీ ఆలోచించి తీసుకుంటారు. వీడియోలు ఎంత ఎక్కువైతున్నా నేను మీకు వివరంగా చెప్పాలి అని చెప్పేసి నేను చెప్తున్నా. సో తప్పకుండా మీరు ఎవరైనా ట్రైనింగ్ తీసుకోవాలంటే ఇక్కడ ఇచ్చిన నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వటం జరుగుతుంది. రెండు రోజులే అండి ట్రైనింగ్, ఎక్కువ రోజులు కూడా ఉండదు. సో ఒకటే రోజులో నేను చెప్తే మీకు అర్థమయ్యేదా అంటే అందరూ ఒక రోజులో ఇవ్వండి ట్రైనింగ్ అంటున్నారు, ఒక రోజులో నేను అర్థమవుతుందా?
హ్మ్. ఎట్లయితదిలే తల్లి. ఒక్క రోజులో అర్థం కాదు. అర్థం కాదు.
రెండు రోజులు ఇస్తేనే పర్ఫెక్ట్గా మీకు ట్రైనింగ్.
హ్మ్.
అది కూడా ఇంకా నిదానంగా ఇవ్వాలి, రెండు మూ ఒక మూడు రోజులు నాలుగు రోజులు కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
కానీ కాకపోతే ఏమంటే దూర వారాలు ఉన్న వాళ్ళు వచ్చి అన్ని రోజులు ఉండాలంటే ఉండలేరు, ఇబ్బంది అవుతుంది.
ఒక వారం అట్లా ఇయ్యొచ్చు. కాకపోతే అన్ని రోజులు ఉండలేరులే. హ్మ్.
కాబట్టి రెండు రోజులలో నేను అన్ని వివరంగా, అంటే ఈ రెండు రోజులు వాళ్ళు వస్తే కూడా మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు కంటిన్యూస్గా క్లాసెస్ చెప్పాను నేను.
హ్మ్.
చెప్పాను అంటే మీకు చిన్న డౌట్ కానుంచి చెప్పాను నేను, మీరు అడగకుండా నేనే ఆ డౌట్ క్లియర్ చేశాను
చెప్పినావులే బానే. హ్మ్. ఆ! ఇవి అర్థమైనాయా? ఇవి అర్థమైనాయా? ఈ లిక్విడ్ అర్థమైందా లేదా అని చెప్పిందిలే, బాగానే చెప్పింది.
చెప్పాను అనమాట. నాన్ స్టాప్గా చెప్తామన్నమాట.
ఎవరన్నా నేర్చుకో.
అది కూడా ఎందుకంటే రెండు రోజులలో మీకు అర్థం అవ్వాలి, మీ బ్రెయిన్లోకి వెళ్ళేంత వరకు మేము చెప్తూనే ఉంటాము.
ఆ! హ్మ్.
కొంతమంది ఏంటంటే మేము చెప్పేది చూస్తే కూడా వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది. కొంతమంది ఎక్కువ మాట్లాడితే వినలేరు, బాధపడతారు. కానీ మీకు అది అర్థం కావాలి కాబట్టి మేము చెప్తూనే ఉంటాం.
చెప్తానే ఉండాలి, అదే.
అది చెప్పడం వల్లనే మీకు అర్థం అవుతుంది. సో ఇది అన్నమాట. నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో ఆంటీతో నేను మీకు మాట్లాడిస్తానని చెప్పేసి. ఆంటీ యొక్క అనుభవము, ఆంటీ చెప్పిన మాటలు మీకు ఏదైనా మంచిగా అనిపించింటే ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి. నేను ఆంటీకి ఫోన్ చేసి చెప్తాను. ఇది ఈ రోజటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.